భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడా, ప్రార్థన ఆలకించే మంచి దేవా, నీ సన్నిధికి మా దేశం గురించి ప్రార్థించడానికి వస్తా ఉన్నాను. ప్రభా, మా దేశంలో ఉన్న జిల్లాల గురించి ప్రార్థించే భాగ్యాన్ని మీరు ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. ఈ సమయంలో బీహార్ రాష్ట్రంలో ఉన్న కతిహార్ అనే జిల్లా గురించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఈ జిల్లాలో ఉన్న పదహారు మండలాల్ని, పదిహేను వందల నలభై మూడు గ్రామాలని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తండ్రి, ఇక్కడున్న ప్రజలు ప్రభా మీ సువార్తను విని ప్రభా వారి యొక్క హృదయాల్లో సంధించబడి ప్రభా పరిశుద్ధాత్మని కార్యం వారిలో జరిగి మిమ్మల్ని మీ సొంత రక్షకునిగా వారు అంగీకరించినట్లుగా మీరు సహాయం చేయండి తండ్రి. ఇక్కడున్న నాయకుల్ని జ్ఞాపకం చేసుకోండి, గవర్నమెంట్ అఫీషియల్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. జిల్లాలో రకరకాల పనుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు కూడా మీ సువార్త సత్యం చేత సంధించబడి మిమ్మల్ని తెలుసుకొని న్యాయంగా ప్రభా ప్రజలను పరిపాలించగలగడానికి సహాయం చేయండి. నాతో పాటు ఏకీభవిస్తున్న యూట్యూబ్ పార్ట్నర్స్ అందరినీ కూడా మీరు దీవించండి తండ్రి. దేవా, ఈ సమయాన్ని మీరు మాకు ఇచ్చినందుకు ప్రభా మీకు వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క జిల్లాలో మీ గొప్ప ఉజ్జీవాన్ని మేము రాబోయే దినాల్లో చూడగలిగినట్లుగా మీరే పని చేయమని ప్రభా ఫలాలను ఇవ్వమని వేడుకుంటూ ప్రభా పనివారిని మీరు పంపండి. మీ యొక్క నామానికి మీరు ఈ జిల్లా ద్వారా ఘనత తెచ్చుకోమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.